Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాలను సందర్శించిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ జిల్లాలోని ప్రథమ పాఠశాల ఇదేనని వెంటనే తగినన్ని సౌకర్యాలు కల్పించాలని, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలని ఉన్నత అధికారులని తయారు చేసిన పాఠశాల ఇదని, గొప్ప గొప్పోళ్లు చదివిన ఈ పాఠశాలను బాగు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను, ఉపాధ్యాయులను కలిసి పాఠశాలను పరిశీలించిన అనంతరం ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ, జిల్లాకే వన్నె తెచ్చిన వనపర్తి ప్రభుత్వ పాఠశాలని ఇదని, ఇక్కడ చదివిన ఎంతోమంది విద్యార్థులు ముఖ్యమంత్రి స్థాయి నుండి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలయ్యారని, వివిధ ఉన్నత ఉద్యోగస్తులు దేశ విదేశాలలో పనిచేస్తున్నారని, అలాంటి వారు చదివిన ఈ పాఠశాలలో చదివే పిల్లలకు సౌకర్యాలు సరిగా లేవని, ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ప్రారంభించిన పాఠశాల ఇదేనని, ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చి పాఠశాల బాగు కోసం కోటి రూపాయలు ప్రకటించారు. కానీ ఇంతవరకు పూర్తి స్థాయిలో పనులు కాలేదని, వెంటనే ఆ డబ్బులను వెచ్చించి పాఠశాలను బాగు చేయాలని, జిల్లాలోని ఈ పెద్ద పాఠశాలను బాగు చేయకుంటే మిగతా పాఠశాలలను ఎలా బాగు చేస్తారని ఐక్యవేదిక ప్రశ్నిస్తుందని, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే పాఠశాలలో చదువుకున్నాడని, కనుక వెంటనే ప్రభుత్వ బాలుర బాలికల పాఠశాలలను బాగు చేసి తగిన సౌకర్యాలు కల్పించాలని, జిల్లాలోని పాఠశాలలు అన్నింటినీ వెంటనే బాగుపరిచి విద్యార్థులకు తగిన సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యేని కోరుతూ ఐక్యవేదిక తరపున సతీష్ యాదవ్ డిమాండ్ చేశారు.
వేదిక తరఫున వినియోగించుకుంటున్నాము. తర్వాత వనపర్తిలో స్కూళ్లకు గవర్నమెంట్ మన ఊరు మనబడి కార్యక్రమంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి, స్కూళ్ళు బాగుపరచాలని మేము ఐక్యవేదిక నుంచి కోరుతున్నాము. ఇదే స్కూల్లో, హై స్కూల్లో మేము చదివాము. మా స్కూల్కు మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మా బడిబాట కార్యక్రమంలో 1 కోటి రూపాయలు మంజూరు చేశారు. దీనికి ఖచ్చితంగా ఆ నిధులు తెచ్చి స్కూల్ వనపర్తిలో ఉన్న మెయిన్ స్కూల్ ఇది, దీన్నే బాగు చేయలేకపోతే మిగతా స్కూళ్ళను ఎలా బాగు చేస్తారని అడుగుతున్నాము మేము. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అప్పుడు నిధులు కేటాయించిన కోటి రూపాయలు తెచ్చి వెంబడే ఈ స్కూల్ను మంచి చేయాలని కోరుతూ అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున మేము కోరుతున్నాము. ప్రతి విద్యార్థి గవర్నమెంట్ స్కూల్కి రావాలని మేము మా అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి మేము కోరుతున్నాము. దీనిలోనే మంచి చదువు ఉంది. ఈరోజు 10/10 ఇంత పెద్ద జిల్లాలో ఒకే ఒక స్కూల్కి వచ్చింది ప్రైవేట్ స్కూల్ అంటే, మళ్ళీ అదే గవర్నమెంట్ స్కూల్ ఎక్కువ వచ్చినాయి కనుక గవర్నమెంట్ స్కూల్కి ఎక్కువ రావాలని కోరుతూ విద్యార్థులను వారి తల్లిదండ్రులు వెంటనే అక్కడ నుండి మాన్పించి ఇక్కడికి చేర్పించాలని మేము కోరుతున్నాము. ధన్యవాదాలు.